హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. ఇక కార్తీక మాసం ఆఖరి వారంలోకి వచ్చేసాం. అందరూ కూడా కార్తీక మాసంలో చక్కగా వాళ్ళు అనుకున్నట్టుగా పూజలు అవి చేసుకుని ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఈసారి అయితే నేను పౌర్ణమికి, కార్తీక పౌర్ణమి రోజు అరటి డప్పుల్లో చక్కగా దీపాలు అవి వెలిగించి నీళ్ళలో వదిలేనమాట. బిఫోర్ మ్యారేజ్ మాకు కాలువ అందుబాటులో ఉన్నప్పుడు నేను ఎప్పుడు అలాంటి పనులు చేయలేదండి. అమ్మ వాళ్ళు ఎప్పుడైనా ప్రొద్దుటే లేపినా సరే అస్సలు సమస్య లేదనమాట. మార్నింగే లేచి పూజలన్నీ చేసేసుకోవాలా అని అనిపిస్తూ ఉండేది నాకు. ఆ కార్తీక దీపంలో దీపాలు పెట్టడం, దాని విలువ అవన్నీ నాకు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలకి నాకు తెలిసి వచ్చిందనమాట. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనకి మానవ జన్మ లభించదు. అలానే వాక్కు కూడా మనకు ఉంది కాబట్టి మనం మోక్షానికి కావలసిన అర్హత సంపాదించుకోవడానికి మనకి వాక్కు ఉంది కాబట్టి మనకి ఈజీ అవుతుంది. సో ఇలాంటివన్నీ కూడా నాకు అసలు ఏమీ తెలియదు అనమాట. అలానే ఒక్క దీపం మనం పెడుతూ చక్కగా కీటా పతంగా మస్కాశ్చ వృక్ష జలే స్థలే ఏ నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం స్వపచాహి విప్రాహ. ఈ చక్కగా రెండు లైన్ల శ్లోకాన్ని చెప్తూ మనం దీపాలు వెలిగించి అవి వాకిట్లో పెడితే ఆ లైట్ని చూసిన ప్రతి జీవికి కూడా కొంచెం వాటికి కూడా మోక్షం కలగజేసే అంత అదృష్టాన్ని మనం పెట్టే ఒక దీపం వల్ల మనం కలిగించవచ్చు. సో మొత్తానికి ఎలా అయితేనే మా వారిని కూడా కాస్త ఎర్లీగా రమ్మని చెప్పి అందరం కూర్చుని దీపాలు వెలిగించుకుని ఆ నీటిలో వదిలామన్నమాట. నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఎప్పుడు నేను అనుకోవడమే తప్పితే పాపం మా వారు వచ్చేసరికి రాత్రి అయిపోతూ ఉంటుంది, అస్సలు కుదరదనమాట. ఏదన్నా అనుకున్నా సరే చేయడానికి మా నలుగురికి, నాకేమో చెప్పాను కదా మేము నలుగురం చేస్తేనే నాకు తృప్తిగా ఉంటుంది. నేను ఒక్కదాన్నే చేసేసుకున్నానంటే నాకు ఎందుకో అసలు సాటిస్ఫై అవ్వలేనమాట. దీపాలు వెలిగించేసుకున్న తర్వాత చక్కగా మేము నలుగురం కలిసి గుడికి వెళ్ళి దీపాలు వెలిగించాము. 365 ఒత్తులు వెలిగించుకున్నాం అనమాట. ఇది మాత్రం ప్రతి సంవత్సరం చేస్తామండి. అంటే ఇక్కడ వాళ్ళు చక్కగా టేబుల్స్ వేసేసి అంతా అరేంజ్ చేస్తారు. కొంతమంది కింద పెట్టుకునే వాళ్ళు కింద పెట్టుకుంటారు. అలానే టేబుల్స్ వేసేసి అంతా అరేంజ్ చేస్తారనమాట. వచ్చిన భక్తులందరూ కూడా అక్కడ దీపాలు వాళ్ళకి ఎలా ఏ టైప్లో కావాలంటే ఉసిరి దీపాలు, అలా ఎవరికి నచ్చిన దీపాలు వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు అక్కడ. సో మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 9:30 పైన అయిపోయిందనమాట. 10 నియర్ బైలో ఉండుంటుంది బహుశా టైం అప్పుడు. సో ఇదండి టెంపుల్, సత్యనారాయణ స్వామి గుడి అనమాట ఇది. సత్యనారాయణ స్వామి గుడిలో శివాలయం కూడా ఉంటుంది. గుడి అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ పుట్ట కూడా ఉంటుందన్నమాట ఈ గుడిలోనే. మేము నాగుల చవితికి కూడా ఈ గుడికే వెళ్తాము. అంటే గుంటూరు వచ్చిన తర్వాత ఈ గుడికే వెళ్ళి మేము అక్కడ పాలు పోసుకుంటున్నాం అనమాట. ఇదిగోండి ఇవే మేము వెలిగించిన దీపాలు అనమాట. సో కాసేపు మేము అక్కడే ఇంకా కూర్చుని మేము వెలిగించిన దీపాలను అలా చూసుకుంటూ కాసేపు అలా కార్తీక పౌర్ణమి రోజు నేను అనుకున్నట్టుగా కొంచెమైనా చేయగలిగాను అని అనుకుంటున్నాను. ఈసారి మాత్రం నేనైతే చాలా తృప్తిగా ఉన్నానన్నమాట. నాకు మెయిన్గా పిల్లలు, మా వారు అందరూ ఉంటే చాలు, నాకు అదే చాలా సూపర్ హ్యాపీ. అండ్ నెక్స్ట్ మేము వచ్చి విజయవాడ వెళ్తున్నామండి. సో ఇవన్నీ వెళ్ళే దారిలో గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో అన్నీ ఇప్పుడు కార్తీక మాసం కదా, మొత్తం అన్నీ కృష్ణుడి బొమ్మలే అనమాట. అసలు ఎంత అందంగా ఉన్నాయంటే అసలు చెప్పలేను, చాలా చాలా బాగున్నాయి. ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం ఈ టైంలోనే కార్తీక మాసంలో కొనుక్కుంటే మనకి చక్కగా అందమైన విగ్రహాలు మనకి దొరికే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ అప్పటిదాకా చేసిన పూలన్నీ మేము ఎప్పుడు వెళ్ళినా సరే అక్కడే నదిలో కలుపుతూ ఉంటాం అనమాట, కృష్ణా నదిలో. తాడేపల్లిగూడెం అయితే కాలువ ఉంటుందన్నమాట. సో డాడీ ఆ కాలువలో కలిపేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎక్కడ ఏ ఊర్లో మేము ట్రాన్స్ఫర్ అయితే అక్కడ ఆ ఊర్లో కాలువలు అవి ఉంటే ఉంటున్నాయి, లేకపోతే లేదు. సో ఎక్కడున్నాయో వెతుక్కోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు మేము విజయవాడ వెళ్తున్నాం. విజయవాడ ఎందుకు వెళ్తున్నాం అంటే మాకు ఉయ్యూరులో ఒక ఫ్లాట్ ఉందండి, I mean అపార్ట్మెంటే. అది ఎప్పుడో తీసుకున్నారనమాట, ఒక 7-8 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడేమో వాటి రేటు కూడా పడిపోతుంది, ఇంకా తగ్గిపోతాయేమో అని అంటున్నారు. సో అని చెప్పి ఇంక ఇప్పుడు ఖాళీ అయింది ఇల్లు, మా పోర్షన్ కాదులేండి, మా మామయ్య గారు వాళ్ళది. సో అది ఖాళీ అయిందంటే సరే చూద్దాం అని చెప్పేసి వెళ్ళాం అనమాట. వెళ్ళి ఒకసారి చూసి సేల్కి పెట్టేద్దాము, ఇంకా మేము కొన్న రేటు కూడా కొన్న రేటుకి వస్తే గ్రేటే అని చెప్పచ్చేమో. సో ఇదేనండి ఫ్లాట్. సో ఇది ఎంటీ హోమ్ టూర్ అనుకోండి, రీసేల్ కోసం చూస్తున్నాము. ఇక్కడ ఇంకా నేను పిల్లలు కాసేపు అలా ఇంట్లో ఒక హాఫ్ అన్ అవర్ పైన కూర్చున్నాం అనమాట. సో ఇంకేం చేయాలో తెలియక నేను పిల్లల ఫొటోస్ అవి క్లిక్ చేసుకుంటూ ఉన్నాము. యాక్చువల్గా అపార్ట్మెంట్స్కి లైఫ్ టైం తక్కువ అని అంటారు కదా, అండ్ నాకు అసలు అపార్ట్మెంట్స్ అవి అసలు అంతగా ఇంట్రెస్ట్ ఉండదండి. ఎందుకంటే నేను పెరిగిందంతా మా అమ్మగారు వాళ్ళది ఇండివిజువల్ హౌస్ అనమాట. సో నాకు ఇండివిజువల్ హౌసెస్ అంటేనే నాకు ఎక్కువ ఇష్టం. కాకపోతే ఇప్పుడు అలా ఇండివిజువల్ హౌస్ కొనాలంటే అసలు మన రేంజ్లోనే ఉండట్లేదు, అవి ఎక్కడో ఆకాశంలో ఉంటున్నాయి అన్నమాట. సో మనం అపార్ట్మెంట్సే తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ అమరావతి రాజధాని అవుతుంది కాబట్టి మళ్ళీ రేట్ ఏమైనా పెరుగుతుందేమో మరి చూడాలి. సో ఇదేమో వేరే ఫ్లోర్లో వేరే వాళ్ళ ఫ్లాట్ అండి, చూడటానికి చాలా బాగుందన్నమాట. వాళ్ళు మనీ ప్లాంట్ని ఇదిగోండి ఇలా ఇల్లంతా పాకించేసుకున్నారు. అది చూసిన వెంటనే నాకు వావ్ అనిపించింది అనమాట.
నేను
కూడా ఎప్పటికైనా ఇలా పాకించుకోవాలి ఇంటికి అని అనుకున్నాను అది చూసిన తర్వాత. అండ్ తర్వాత మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నామండి. సో దానికి సంబంధించి ముందుగా ప్రిపరేషన్స్ ఎప్పుడు కూడా మేము ఎవ్రీ ఇయర్ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాము.
మార్నింగ్ ఎర్లీ అవర్స్లో చేసుకోవడమే నాకు ఇష్టం అనమాట. ఎందుకంటే మా వారి ఆఫీసు, పిల్లల స్కూలు ఆ టైం లోపల వ్రతం అయిపోయి వాళ్ళ స్కూలుకి కూడా వెళ్ళిపోవాలన్నమాట. సో నేను ఎప్పుడు కూడా మార్నింగే ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. యూజువల్గా అయితే మనకి మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకుంటారని అంటారు కదా, కానీ నేను మాత్రం ఎప్పుడు ప్రొద్దుటే చేసుకుంటానండి. సామూహికంగా చేసుకున్న ఒక సంవత్సరం, అప్పుడు కూడా టెంపుల్లో మార్నింగే చేశారు పూజ. మరి నేనైతే ఇంకా మార్నింగ్ 3:30కి అట్లా లేచి ఇంకా గబగబా ఇల్లు క్లీనింగ్ పనులు అవన్నీ పూర్తి చేసుకుని తర్వాత దేవుడికి మామూలుగా అయితే గోధుమ రవ్వతో పెడుతున్నారండి ఇక్కడ గుంటూరులో.
ఓం విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఆ గోధుమ రవ్వ పంచదార కలిపింది అది అసలు సేల్ అవ్వట్లేదు అనమాట.
సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
అంటే అసలు ఆ ప్రసాదం ఎవరు అంత ఎక్కువ క్వాంటిటీ తీసుకోవట్లేదు, ఎవ్వరు ఒక స్పూన్ చాలంటున్నారు. పంతులు గారేమో 1 kg అలా కలిపేస్తున్నారు.
ఓం శాంతి శాంతి శాంతి.
అందుకని చెప్పి సరే నేను ఇంకా 2 years నుంచి నేను సత్యనారాయణ స్వామి ప్రసాదం నేను చేసేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నాకు మా అమ్మగారి ఇంట్లో అదే అలవాటు, చక్కగా ప్రసాదం చేసేసుకుని వండిందే పెడతారు. ఇటు సైడ్ మాత్రం అలా పచ్చిది వేయించింది పెడతారంట. సో అట్లా అనుకుంటే అది అసలు ఎవరు ఒక స్పూన్ చాలు ఒక స్పూన్ చాలు అని పెట్టించుకుంటే, సో అది నేను దాన్ని సేల్ చేయలేకపోతున్నాను అనమాట ఆ ప్రసాదాన్ని. అండ్ షుగర్ కూడా కలిపేస్తారు కదా, సో అందువల్ల నాకు తర్వాత దాన్ని వండడానికి కూడా ఏ రకంగానూ నాకు పాసిబిలిటీ ఉండట్లేదు అనమాట. అండ్ మా పంతులు గారినేమో 5:30కి రమ్మంటే ఆయన లేట్గా వచ్చారు 6 o'clockకి. సో పూజ 8 వరకు జరిగిందనమాట. అండ్ జస్ట్ వడపప్పు, చలివిడి, పానకం అండ్ అలాగే గోధుమ రవ్వ ప్రసాదం అంతేనండి నేను చేసింది. ఇంకా తర్వాత చక్కగా అందరం తయారైపోయి పూజ దగ్గరికి కావాల్సినవి అన్నీ చూసుకుంటున్నాను అనమాట.
పట్టుకొని ఇద్దరు పట్టుకొని
అండ్ ఈసారి నేను సత్యనారాయణ స్వామి పాట ఒక చిన్న పాట నేర్చుకున్నాను అనమాట. సో అది ఎలా ఉందో చెప్పండి. మొత్తం పాడనులేండి, కొంచెం పల్లె వరకు పాడతాను. నారాయణ సత్యనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ అంటూ అర్చించరే స్వామిని పూజించరే, అర్చించరే స్వామిని పూజించరే.
ఇద్దరు పట్టుకొని.
నారాయణ సత్యనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ అంటూ అర్చించరే స్వామిని పూజించరే, అర్చించరే స్వామిని పూజించరే. ఇప్పుడు నాకు శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ అది జయసుధ పాట ఉంటుంది కదండి, అదే నాకు తెలుసు. ఇదిగోండి ఈసారి కొబ్బరి పువ్వు కూడా వచ్చిందనమాట. సో చాలా సంతోషంగా అనిపించింది. అందరం కూర్చుని చక్కగా ప్రశాంతంగా పూజ చేసుకుని ఆ భగవంతుడి ఆశీర్వాదం కూడా మాకు లభించింది అని నాకు అనిపించింది. Thank you అండి. ఇదే అండి ఈరోజుకి video. Thank you very much.